తపస్వికి కర్షకుడికి సారూప్యతలు. తపస్వి అంటే కర్షకుడు. కర్షకుడు దేనిని సృష్టించడు. తన శ్రమతో ఉన్నవాటి నుండి పంట పండిస్తాడు. వివరణ: భూమి, నీరు, సూర్యరశ్మిని ఆధారం చేసుకుని, అంటే ప్రత్యక్ష దైవాలను కర్షకుడు తపన శ్రమతో మట్టి నుండి వెన్న వంటి అన్నమును పండిస్తాడు, సమాజానికి అందిస్తాడు. తపస్వి అంతే. ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల శక్తి చైతన్యాన్ని తన సాధనా తపస్సుతో పొంది అనుభవాన్ని, అనుభూతిని పంచుతాడు, నింపుతాడు, బోధిస్తాడు. కర్షకుడు భూమిని, నీటిని, సూర్యరశ్మిని సృష్టించలేదు. ప్రకృతి ప్రసాదించిన వాటిని ఆధారం చేసుకుని తన తపన శ్రమతో పంట పండించుచున్నాడు. తపస్వి అంతే బిడ్డ. ఇక్కడ ఉన్న ప్రత్యక్ష పరోక్ష శాశ్వత దైవాల శక్తి చైతన్యంతో అనుభవాన్ని, అనుభూతిని పొంది పంచుతాడు, నింపుతాడు, బోధిస్తాడు. ఓం శ్రీ గాయత్రియే నమః.